బాబు నమస్తే.
నమస్తే నమస్తే.
ఓటు మాకే వేయాలి.
మీకే
బాబు నమస్తే. ఓటు మాత్రం మాకే వేయాలి.
తప్పకుండా మీకే వేస్తాం.
అప్పుడు మా తాత ఓడిపోయిండు, మా బాపు ఓడిపోయిండు.
మాకు మందు డబ్బులు కావాలి మాకు.
డబ్బులు ఇస్తా, మీకు కావాల్సిన మందు ఇస్తా, ఎంత ఖర్చు కానా సరే మొత్తం ఊరంతా నాకే ఏకంగా ఎన్నుకుంటారు, నన్నే సపోర్ట్ చేస్తారు, నాకే సపోర్ట్ చేస్తారు.
అవన్నీ ఇచ్చినట్టయితే తప్పకుండా మీకే ఇస్తాం ఓటు.
కాబట్టి మీరు అందరు నాకు సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. ఆనాడు మా తాత ఓడిపోయిండు, తర్వాత మా బాపు ఓడిపోయిండు, తర్వాత నేను లేవాడు. దయచేసి నాకే గెలిపియాలి, నాకే ఓటేయాలి
మాకు ఇదిగో మందు
మందు డబ్బులు ఇస్తాం, మేము
ఖచ్చితంగా.
మందు
తప్పకుండా మీకే ఇస్తాం.
తప్పకుండా నీకు మందు కావాలంటే మందు ఇస్తా, పైసలు కావాలంటే పైసలు ఇస్తా, ఎంత ఖర్చు కానీ నన్ను మాత్రం గెలిపియాలి.
గంతే బస్. మొత్తం నిన్ను గెలిపిస్తాము పక్కా.
తప్పకుండా బాబు, తప్పకుండా బాబు. బాబు ఓటు నాకే వేయాలి బాబు, ఓటు మర్చిపోకు జరా.
జై సత్యమైన గుర్తుకే.
అమ్మా ఓటు ఓటు జర నాకే ఓటు మర్చిపోకు.
వాళ్ళు చికెన్ తెచ్చిండ్రు ఇచ్చిండ్రు, మరి నువ్వేం తెచ్చినావు?
నేను మటన్ వస్తున్నా.
ఎంత తెస్తాను?
మటను అర్ధ కిలో మటన్ కొట్టిస్తాను నీకు, అప్పుడు పంపిస్తా.
అర్ధ కిలో ఎవరి ముక్కులో పెట్టాలి? నాకు ఐదుగురు కొడుకులు, కోడళ్ళు, మనుమలు, మనుమరాన్లు, ఎవరి ముక్కులో పెట్టమంటున్నావు?
అరే వీరా, ఒక కిలో మటన్ కొట్టిరు అప్పుడు మటన్ పంపి
కిలో మటన్ తెచ్చిస్తా.
అట్లా అంటే లెక్క, అట్లా అంటే లెక్క.
పంపిస్తాం జర ఓటు అయితే.
ఏం మర్చిపోకు.
అవా మర్చిపోకు.
సరే సరే.
అవ్వా
ఏనయ్యారు వాళ్ళు ఓట్లు.
తమ్ముడు, తమ్ముడు ఓటు మాత్రం నాకేయాలి తమ్ముడు.
ఓటు ఎత్తగాని ఎత్తగాని రాత్రి నాకు మందు ఏ మందు పంపినావు నువ్వు?
ఓటు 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 నాకేయాలి తమ్ముడు. ఏమందా
ఫస్ట్
ఐపీ పంపించిన
అయిపోయి పంపించిన
నేను ఐబీ తాగేటోళ్ళకి ఏమడుతున్నా? నేను బ్లెండర్ ప్రైడ్ తాగుతా, బ్లెండర్ ప్రైడ్, బ్లెండర్ ప్రైడ్ తాగుతా.
బెండర్స్ స్ప్రైట్ పంపిస్తా తమ్మి.
నేను ఐబీ తాగుతాను నేను.
ఇగో బ్లెండర్స్ స్ప్రైట్ పంపిస్తా తమ్మి.
నా వాడు చీప్ ఇక్కడ ఇప్పుడే.
ఏయ్ ఎవర్రా చీప్ లిక్కర్ తాగేటోడు? చీప్ లిక్కర్ తాగేటోళ్ళకి ఏమడుతున్నా నేను? బ్లెండర్ ప్రైడ్ తాగుతా, బ్లెండర్ ప్రైడ్,
ఏ తమ్ముడు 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 నేను తమ్ముడు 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 నేను తమ్ముడు బ్లెండర్స్ స్ప్రైట్ పంపిస్తా.
బ్లెండర్ ప్రైడ్ తాగుతా. అవు అవు, మేము చీప్ లిక్కర్ తాగేటోళ్ళకి ఏమడుతున్నా?
నేను బ్లెండర్స్ స్ప్రైట్ పంపిస్తా తమ్మి. తమ్ముడు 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 తమ్ముడు
హలో, ఏ ఏడున్నర్రా మన 10 ఓట్లు సత్యం కసరే కురి. మనం చీప్ లిక్కర్ తాగేటోళ్ళకి ఏమడుతున్నాం రా?
తమ్ముడు నేను బ్లెండర్స్ స్ప్రైట్ పంపిస్తా తమ్మి. నేను బ్లెండర్స్ స్ప్రైట్ పంపిస్తా.
మన రోడ్డు మీద మన ఇజ్జత్ అంతా చెప్తాను రా.
నీ ఏమన్నావు నువ్వు?
ఊళ్ళో మన ఇజ్జతే లేదు.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు
ఒక్కడే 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 ఒకటే కురి.
నేను బ్లెండర్స్ స్ప్రైట్ పంపిస్తా తమ్మి. నేను బ్లెండర్స్ స్ప్రైట్ పంపిస్తా. నేను నా ఓట్లు మాత్రం నాకేం తమ్మి.
నేను కాదు, నేను ఐబీ చీప్ లిక్కర్ తాగేటోళ్ళకి ఏమవుతున్నా?
లేదు లేదు తమ్మి, బ్లెండర్స్ స్ప్రైట్ పంపిస్తా. నువ్వు ఏమన్నావు నువ్వు? బ్లెండర్స్ స్ప్రైట్ పంపిస్తా తమ్మి.
పంపి పంపి పంపించ చూస్తా
బ్లెండర్స్ స్ప్రైట్ పంపిస్తా, బ్లెండర్స్ స్ప్రైట్ పంపిస్తా. బాబు ఓటు మాత్రం నాకు అన్నదా.
సార్. చీప్ లిక్కర్ తాగుతా మనం, చీప్ లిక్కర్
మనము ఇప్పుడు చేస్తారు వాళ్ళు పంపిస్తారు.
బ్లెండర్ ప్రైడ్ పంపిస్తున్నా. నేను చూస్తా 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 చూద్దాం.
ఇప్పుడు
బ్లెండర్ ప్రైడ్ పంపిస్తా.
మంచి ప్రచారం చేయాలి. అమ్మా ఓటు జర నాకే వేయాలి.
వేస్తావు వేయమని అంటే ఈ వాడకు వంచిరు, నాలుగిళ్ళకు వంచలేదు. ఎందుకు వంచలేదు మీరు చెప్పు? అందరికి వంచినాను, మాకు కూడా వంచము. మేము ఒకటేమని చెప్పినామా?
ముఖాలు చూసుకుంటా మాట్లాడుతాను, ముఖాలు చూసుకుంటా.
ఎట్లా చెప్పినాం? ఏంటది? ఎందుకు వచ్చిర్రు?
ఇప్పుడు
అరే వీరా వీరా పైసలు లేరా?
అన్ని ఇల్లు తిరగండి.
అన్న వీళ్ళు మనకి అందుకే వంచలే.
అవు నువ్వు గుసగుస బాగా పడతాను నడు.
వెయ్యరని నేను చెప్పిర్రా?
నువ్వు వచ్చినావా?
చెప్పిర్రా నీకు వెయ్యరని?
నువ్వు వంచినావా? పంచినానికి మాకెందుకు ఇయ్యలే? మా నాలుగు ఇయ్యలే?
అయితే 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 అవా సపరేట్ సపరేట్ ఇగో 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 పైసలు తీసుకో.
నువ్వు బాగా చెప్తాను, మాట్లాడుతున్నావు?
జర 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 ఎట్లనే జర నాకే అవా నా మర్చిపోకు జర. అన్న ఊరు మొత్తం కొనేసినాం, ఊరు మొత్తం మనకు సపోర్ట్ ఉంది, మనం గెలుతామంటావా?
ఖచ్చితంగా గెలుస్తాము, అందరినీ కొన్నాము, మనకు గెలిచే అవకాశాలు ఉన్నాయి, మనం డౌటే లేదు.
అన్న కింది వాళ్ళ యూత్ పోరగాళ్ళు 20 కిలోల చికెన్ 20 ఫుల్ బాటిల్ కావాలంటారు అన్న.
అరే నీ ఒక్కొక్కటి కిలో చికెన్ తిన్నాడు పూలు పడ తాగుతారా ఎవడన్నా?
అన్న వాళ్ళ సంగతి తెలియదు, ఒక్కొక్కటి 2 కిలోల చికెన్ ఒక ఫుల్ బాటిల్ తాగుతారు వాళ్ళు. లాస్ట్కి వచ్చింది అతల కూతురు ఏమైనా చేసాం అనుకో ఓట్లు వేరేటోళ్ళు కూతురు, మొత్తం పరిశాన్ అవుతుంది.
అరే ఎవ్వ మొత్తం మొత్తం పీక్క తినుడు లోపల తాగుడే ఉందిరా ఎవ్వ. అరే మొత్తానికి అది వాళ్ళు పెడుతున్నావా, నువ్వేమన్నా కమిషన్ కొడుతున్నావా ఇలా?
ఏం మాట్లాడుతున్నావు? నా పిచ్చర్ లెక్క ఆడుతున్నా. నా పొద్దంతా నీకు ప్రచారానికి తిరగాలి, నీతో పని చేయాలి, నీతోనే ఉండాలి. చెక్ నేను వేసుకోమని విన్నారా?
అరే అరే వద్దు, అరే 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 ఏమో తీరా, ఏం ఇత్త తీరా, ఖచ్చితంగా ఇత్త తీరా బాబు, ఏదో ఇచ్చే పోరా కానీ. అరే వాడు మస్తాన్గా చెప్పి కొట్టిపోయారు, అరే చికెన్ కొట్టిపోయారా వానికి.
సరే సరే. హలో మస్తాన్ బాయ్, 15 కిలోల చికెను పక్క పాయింట్ వైన్స్ ఉంది కదా, అందులో 15 ఫుల్ బాటిల్ తీసుకొని మన పోరాడు వస్తాడు కింది వాడి పోరాళ్ళు, వాళ్ళకి ఇచ్చేసేయి, సరేనా?
అన్న ఆడ 20 కిలోలు చికెన్ అన్నారు, 20 ఫుల్ బాటిల్ అన్నారు కదా అన్న.
అరే sarpanch గెలిచినాక మనల్ని పట్టించుకుంటారా? నీ తెలివి తక్కువ దద్దమ్మ, ఏమున్నా ఇప్పుడే చూసుకోవాలి, లేకపోతే మనం ఎట్టారా బతికేది? ఏం బుద్ధుందిరా నీకు? చల్ నడు.
తమ్ముడు జరా ఓటు మర్చిపోకు జరా.
ఓటా? అవి నిన్న రాత్రి ఎన్ని గంటలు పంపుతున్నాయి మందు? 10 గంటలకా? అంటే నీ మందు కోసం నేను ఎదురు చూసుకుంటా కూర్చోనా? ఇదేనా నువ్వు అప్పుడు 8:30 నుంచి ఎదురు చూసుకుంటా కూర్చుంటాను. ఇక నువ్వుగాంక లేవంటావు, నువ్వుగాంక వంచుతున్నావు.
అంటే ఇక ఊరంతా వంచాలి కదా తమ్మి, పంచుకుంటూ పంచుకుంటూ వచ్చారు, కొద్దిగా లేట్ అయింది జరా.
గిట్లే ఉంటుందా?
జర ఇక ఏమనుకుంటు తమ్మి, ఇక రేపటి నుంచి ఖచ్చితంగా నీకు 7 గంటల వరకు 6 గంటల వరకు పంపిస్తాను.
సరే సరే పంపు.
జర ఖచ్చితంగా ఓటైతే మర్చిపోకు జర, జర మర్చిపోకు జర.
ఎత్తపో ఎత్తపో, మా ఎత్తపో, ఇక మందు అయితే పంపు.
పంపుతుంది, పంపుతా రేపటి నుంచి 7 గంటలకు పంపుతా.
పో, మా ఎత్తపో.
మంచిది మంచిది.
తమ్ముడు వంకాయ గుర్తు జర మర్చిపోకు, తప్పకుండా మర్చిపోకాలి వినక. తమ్ముడు మర్చిపోకు. తమ్ముడు మనోడే.
అన్న గెలుతామంటావా?
ఖచ్చితంగా గెలుస్తాము, మనం గెలిచాం, గెలుస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం, సమస్య లేదు.
మనం ముందు పోతాం, మనము ఎప్పటికైనా నీదే.
ఏం కాదు,
వీళ్ళు నువ్వే గ్యారంటీ.
తొందరపడకు, బయట కూర్చొని.
అన్నా మనం గెలిచినవే, మొత్తం సాటి చేస్తిగా.
జై గట్లా అది అంతే అంతే రైట్గా.
సంతోషం.
అబ్బా మేము ముందు.
ఈ 5 రోజులు నన్ను ఫుట్బాల్ ఆడుకున్నారా, కానీ ఈ 5 ఏళ్ళు నేను మిమ్మల్ని ఆడుకుంటా.
అన్న ఒక 2 బిల్లులు వచ్చింది, ఆ బిల్లు రాగానే గోవా పోదాం, ఫుల్ ఎంజాయ్మెంట్ చేద్దాం మంచిగా.
ఓ sarpanch సాబ్, ఏ మోరీలు కట్టించినవే, మొత్తం చెత్త అంతా జామ్ అయింది, వాసన వస్తుంది. ఇదేనా నువ్వు చూసుకునేది? ఏమో చూసుకోవా మోరీలు ఎట్లున్నాయో?
వాసన వాసన వస్తున్నా అదే, ముక్కు మూసుకొని పోరాదే.
గెలవంగానే పోవుడేనా? ముక్కు మూసుకోవాలా? నేను గెలిపించింది ఎందుకే? ముక్కు మూసుకొని పోవడానికా? 4 లక్షలు కాంట్రాక్ట్ తీసుకున్నావట, 20,000 30,000 కాలే మోరికి, మొత్తం జామ్ అయింది.
అప్పుడు ఒక్కొక్క గల్లీలో మటన్ తీసుకురా, చికెన్ తీసుకురా, నాకు పైసలు వంచు, నాకు ఇది వంచు, నాకు అది వంచు అని నన్ను ఆడుకోలే. అప్పుడు ఒట్టిగా అయినా అనుకున్నా, మీ ఒక్కటే గల్లా 3-4 లక్షలు ఖర్చు పెట్టినా అవి ఒట్టిగా అయితే అనుకున్నావా?
ఇంత మున్న సర్పంచ్లను చూసిన మంచోళ్ళు ఉండే, నువ్వు మొత్తం బేకార్ sarpanch గానే ఉన్నవే. డబ్బుల కోసం అది చేస్తున్నావే మమ్మల్ని?
అప్పుడు ఎలక్షన్ల మొత్తంలో కలిసి 40 లక్షలు ఖర్చు అయింది. 40 లక్షలు 80 లక్షల రూపాయలు అయినాయి. అవి మిత్తం తీసుకుంటా అవి వట్టిగానే వస్తాయి అనుకున్నావా? అవి రికవర్ చేసుకోవద్దా నేను?
ఆహా, డబ్బుల గురించి అది చేస్తున్నావు అన్నట్టు. అంటే మోరీలు తీపియవాయే?
అప్పుడు నా పెళ్ళాం పెళ్ళి మీద 20 తులాల బంగారం ఉండే, ఆ బంగారం మొత్తం అమ్మి ఖర్చు పెట్టినా, అవి వట్టిగానే వస్తాయా?
అమ్మో, గిసోటి sarpanch ఊరికొక్కడు ఉంటే కానీ మొత్తం అమ్ముకొని తినాలి ఇక.
మరి ఎట్లా అనుకున్నావు? ముక్కు మూసుకో, ముక్కు మూసుకో, ముక్కు
ఓ పో, బేకార్ sarpanch
ఏ బాబా
మూసుకో, ముక్కు మూసుకో.
ఉన్నావు.
అన్న
నాకు పింఛన్ వత్తలేదు.
సర్పంచ్ని అడగాలి, ఖచ్చితంగా అడుగుదాం.
అయితే ఇలా అడగాలి గట్టిగా. ఎట్లనైనా చేసి అడగాలి, ఏమన్నా కానీ అడుగుదాం.
ఎందుకు ఊరుకుంటాము? మేము అడుగుదాం.
నాకు కాంట్రాక్ట్ ఇప్పినట్టు.
ఉన్నాయి 3 కాంట్రాక్ట్లు, ఒకటి ఇస్తే నీకు.
ఓ sarpanch గారు, ఇక రా, నీకు ఒక ముచ్చట అడగాలి.
అవ్వ ఏంది చెప్పు.
నాకు పింఛన్ వత్తలేదు, ఎట్లా?
పింఛను వస్తలేదా? ఒక 10,000 రూపాయలు తీసుకురాపు.
అదే నువ్వు sarpanch కాదా, మేము ఓటు వేయలే అప్పుడు.
ఓటా పుణ్యానికి వేసినావా? ఆనాడు కిలో మటని, కిలో చికెని, నాకు 1000 రూపాయలు, నాకు 3000 అని పైసలు వసూలు చేసుకోలే.
అదే నువ్వు sarpanch గెలుస్తావనే ఇచ్చినావు, పుణ్యానికి ఇచ్చినావు మాకు.
ఈ ఒకటే కలిగి 4-5 లక్షలు ఖర్చు పెట్టినా అవి నేను రికవర్ చేసుకోవద్దా?
నువ్వు గెలవన్ననే వేసినావు మాకు, ఇచ్చినావు మాకు, చికెన్ ఇప్పించినావు, మటన్ ఇప్పించినావు. నేను 10,000 ఎక్కడి నుంచి తేవాలి బిడ్డ? మాకు మొగరా మూత కూడా నేను అట్టిగానే ఉన్నా కదా.
10,000 ఇస్తేనే, 10,000 ఇస్తేనే పింఛని, లేకపోతే పింఛన్ లేదు, ఏం లేదు. 10,000 తీసుకురా పింఛన్ ఇప్పిస్తా.
అప్పుడో మాట ఇప్పుడో మాట బిడ్డ, అప్పుడు ఎట్లా
బాగా పొద్దు పోతుంది.
ఆనాడు మా వీరగారి దగ్గర నువ్వు 10,000 1000 రూపాయలు అడుకోలే, పుణ్యానికి అనుకున్నావా?
మాట్లాడినావు?
10,000 తీసుకురా పింఛన్ వస్తుంది పో.
sarpanch ఎక్కడ తీయలే మనం అప్పుడు 1000 1500 తీసుకున్నాం కానీ మనకు దెబ్బ వచ్చింది.
మన పేరు మీద వాళ్ళు పెద్దగా అవుతాండ్రు,
ఇక అయితే తీసుకున్నారు గట్లా. అప్పుడు మనం తీసుకునే తప్పు, అట్టిగేసేది ఉండే ఓటు వేసి ఇప్పుడు ఏదంటే అది మాట్లాడేది ఉండే,
మనల్ని ముంచుతుర్రు, మనల్ని ముంచుతుర్రు, వాళ్ళు పెద్దగా అవుతారు గట్లా.
ఏదంటే అది చేసేది ఉండే. మనం 1000 రూపాయలు తీసుకొని ఇప్పుడు ఏది పని అయితే లేదు మనకు.
తెలియక చేసినాం మనం ఇట్లా.
పంచాయతీ ఏమైంది వాళ్ళది?
పంచాయతీ 1,00,000 రూపాయలు తడదు పెట్టారు, 2 లక్షలు పెట్టుకోవాలి. 2 లక్షలు పెట్టుకునే పంచాయతీ అవుతుంది, లేకపోతే వాడు చెప్తున్నాడు వాడు. 2 లక్షలు పెట్టుకొని పంచాయతీ చెప్పాలి వాడు.
వాడికి చెప్పినావా?
చెప్పినా నేను 2 లక్షలు.
నమస్తే అన్న.
నమస్తే నమస్తే తల్లి.
ఏ రాత్రి కదా గొడవైంది కానీ
గొడవనా?
పోలీసు వాళ్ళు పిలుస్తుర్రు ఆడదాకా రమ్మని, కొడతారేమని భయం అవుతుంది. జర ఒక అడుగు వచ్చి మాట్లాడరాదే.
మాట్లాడతా కానీ 10,000 దడత పెట్టి తీసుకొస్తా, 10,000 తీసుకురా మాట్లాడతా.
10,000 ఎందుకే?
అవురా భయ్, 10,000 తీసుకురావాలి, 10,000 తీసుకొస్తేనే మాట్లాడతాము.
ఎందుకే?
ఆనాడు ఎలక్షన్ నాడు నువ్వు సీపీ కదా ఆయటని నీకు బెడస్పెట్ కావాలరా నీకు?
ఏ గది మనసులో పెట్టుకుంటా అవే నువ్వు?
అవురా భయ్, దృష్టిలో మనం దృష్టిలో పెట్టుకుంటాం, పెట్టుకోకపోతే మేము రాజకీయ నాయకులు మేము మర్చిపోతాం. అవురా భయ్, మాకు యాదికుంటుంది, మాకు గుర్తుంటుంది. తీసుకురా పన్నాడు, 10,000 తీసుకురా మాట్లాడతాం.
ఏ భయం కొడతారేమో అని భయం అవుతుంది. బండి అమ్మి రేపు పొద్దుగాల పైసలు పట్టుకొస్తా జర మాట్లాడు.
కొడతారు, కొట్టుడు కాదురా. అరే నేనే ఫోన్ చేసి మక్కిలు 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 కొట్టమని చెప్తా, నువ్వే దృష్టిలో పెట్టుకో నాడు తీసుకురా పన్నాడు.
ఏ వద్దే, బండి అమ్ముతున్నా, రేపు పొద్దుగాల పైసలు పట్టుకొస్తా జర మాట్లాడు.
పైసలు తీసుకురా పన్నాడు. వీడు ఆడ ఎలక్షన్ నాడు చీప్ లిక్కర్ తాగేటోడు బెండస్పేట కావాలంటే మనం మర్చిపోతాం అనుకున్నావే, దృష్టిలో పెట్టుకుంటాం ఏమనుకున్నాడు వీడు? నీ అబ్బా వీడు, అబ్బో పెద్ద లంగా వీడు.
బిల్లు వచ్చినట్టుగానే జోక్
అన్నా అన్నా అన్న వాడు వస్తుందా?
అరే ఏంద్రా నా మీద మొత్తం రైటింగ్ చేస్తున్నావట, బాగా ఉద్యమకారుడా, ఏం చేస్తున్నావు నా మీద?
అవు సత్యమన్న, నువ్వు మంచోని అనుకున్నావు కానీ సత్యంగా చెప్తావు అనుకున్నావు కానీ ప్రజలను గింత అన్యాయం చేస్తావే నువ్వు. నీ డాటా అంతా రాసి పెట్టినే తీసిందే, నీ డాటా మొత్తం తీసి పెట్టినా. నువ్వేమేం చేసినావు? మొన్న పండుగకు, బతుకమ్మ పండుగకు 20,000 లైట్లు వేయించి 2 లక్షల బిల్లు పెట్టినావు సత్యమన్న. మొరము 20 ట్రిప్పుల మొరం కొట్టినావు, 200 ట్రిప్పుల మొరంగు బిల్లు పెట్టినవే సత్యమన్న. మోటార్లు సంవత్సరంలో 5 సార్లు కాలిపోతే 25 సార్లు కాలిపోయినట్టు బిల్లు పెట్టినవే సత్యమన్న. ఇంకొకటి ఉంది, ఇంకొకటి సీసీ రోడ్లది నువ్వు పెట్టింది 5 లక్షల పెట్టుబడి పెట్టినావు, 20 లక్షల సీసీ రోడ్లు వేయించినావు. ఊవా గింత మనమా 2 నెలల ఖరాబ్ అవుతాయి సీసీ రోడ్లు, మొత్తం డస్ట్ ఉంది, సిమెంట్ ఏం లేదు. గిదా నీ కథ సత్యమన్న? చూస్తానా నీ సంగతి మాత్రం నీ ఇష్టపెట్టనే నేను చెప్తానే.
ఆవురా మొత్తం ఎలక్షన్ నాడు 40 లక్షలు ఖర్చు వచ్చింది. 40 లక్షలకి 80 లక్షలు అయింది. 80 లక్షలు ఎక్కడికి వెళ్తాయిరా? అవి నేను రికవర్ చేసుకోవద్దా? అందుకే గట్లే ఉంటదిరా. నేను మొత్తం నువ్వు నా ఇంటికే కూడా వీకలేవు. ఇంకా సంవత్సరం ఉంది, సంవత్సరం లోపల ఊరును మొత్తం పిప్పి పిప్పి చేస్తా.
నేను ఊరుకునేది లేదు, మొత్తం ఉన్నది, మొత్తం ఉన్నది.
ఏం చేసుకుంటావు చేసుకోపో. పోరా పో. అన్న ఈ బైక్ అన్ననే కోళ్ళ పర్రల కాడికి వస్తున్నా. ఈ అవ ఏం చేయనే, ఓ తాగుబోతాం జీతం ఉంచుకుంటే వాంతో మస్తు తలకాయ నొప్పి అవుతుంది. వాడు సుక్కలు చూపిస్తాడు. అన్ని ఊరంతా sarpanch అని నాకు భయపడితే నేనేమని భయపడవాల్సి వస్తుంది. మస్తు ఇబ్బంది పెడుతుండే. సరే సరే అన్న, సరే సరే సరే, నాకు ఈ దాన పోసిన చూసి నీకు ఫోన్ చేస్తాను అదరా, చూసి నీకు ఫోన్ చేస్తా జరాగు. సరే అన్న.
అట్లా కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నావు, ఓనర్ పోతుంటే. ఓనర్ మీద వేసినా ఏమే? ఈ గాలు నాదే, ఈ గాలు నాదే, నా గాలు మీద నా గాలు వేసుకుంటున్నా.
ఏ వీడు దాన పోయలే, ఏం పోయలే వీడు, వీడు నీళ్ళు కూడా పోయలేదు వీడు. అరే రాజుగారు, రే నువ్వు నీళ్ళు ఏం లేవురా, ఏం చేస్తున్నావు నువ్వు?
రావద్దు కానీ ఓనర్ మాచేద్దా పోలా.
అరే రాజుగారే, కోళ్ళకు నీళ్ళు పోయలే దానం పోయలేదురా, ఏం చేస్తున్నావురా? మంచిగా నిమ్మలంగా వండుకొని ఫోన్ చూస్తున్నావురా? అరే రాజుగారే,
రాజుగాడు కాదు, పుష్ప, పుష్పరాజ్. నీ అవ్వ తగ్గేదలే.
ఏ బిడ్డ, ఇది నా అడ్డా.
ఏంద్రు జబ్బలేసింది ఏంద్రు? నిన్న మన గిట్లుండే ఎలా గిట్ల అయిందేమ్రా?
ఇయాటి నుండి ఇట్లనే ఉంటది. పుష్ప, పుష్పరాజ్, నీ అవ్వ తగ్గేదలే.
పుష్పరాజా ఏంద్రా పొద్దున మందు గిట్ల తాగినావురా?
అవు తాగినా మందాయినా ఓ కోడిని కోసుకున్నా కాల్చుకొని తిన్నా.
ఏంద్రా కొన్ని కోసుకున్నావురా? నా పర్మిషన్ లేదే కొన్ని కోసుకున్నావురా? అంటే అంత నీ ఇష్టమేనా?
రోజు కోళ్ళకి నీళ్లు నేనే పోతేనే, దాని నేనే ఎత్తినే, ఓ కోడిని కోసుకొని తింటే తప్పే ఉందే? బొచ్చు నీకు చెప్పేది
నేను ఓనర్రా, నాకు చెప్పవారా?
ఇవాళ నువ్వు ఓనరు, నా అదృష్టం బాగుండి కోళ్ళ పారం నేను కొంటే రేపు నేను ఓనరు, ఎల్లుండి ఇంకోడు ఓనరు. ఈ భూమి మీద ఈ ఆస్తులు శాశ్వతమా సామి?
అరే జీతగాలు ఎవ్వరు దొరకక నిన్ను పెట్టుకున్నారా, నిన్ను పెట్టుకున్నందుకు నాకు సుక్కలు చూపిస్తున్నావురా. అరే జర పని చేయరా, జర దండం పెడతారా నీకు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నన్ను డిస్టర్బ్ చేయకు, పుష్ప సినిమా చూడాలి. సూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే.
అరే హుషారు చేస్తున్నావురా, దానం మొత్తం పోయాను.
పొయ్యా నువ్వే పోసుకోపో. ఇయాట నేను ఇక్కడ పని పని చేస్తానా, జూకే కన్నా ఇస్తాలా.
ఏంది పని మానేస్తావు? పని మానేసి ఏం చేస్తావురా?
కోళ్ళ ఫారం పెట్టి నేనే ఓనర్ అయిపోతా.
ఏమి తేజస్సు బిడ్డ.
నువ్వు కోలపురం పెడతావు,
అవసరం అనుకుంటే నీ కోళ్ళ ఫారాన్ని నేనే కొనుక్కుంటా, నిన్నే పనిలో పెట్టుకుంటా.
నా కోలపురం కొంటావా? నైట్ మందాటని పైసలు లేరా నీ దగ్గర?
మందుదేముంది, అవసరమైతే డీసీఎం లోడ్ దింపుతా, కుక్కలు కొడితే పైసలు రాలుతాయి.
అసలు ఏం మాట్లాడతా నీకు అర్థమవుతున్నాదిరా? అసలు నీ ధైర్యం ఏందిరా? నీ వెనకనే వల్లర్రా?
అల్లు అర్జున్ మాలూమ్ తెరకు, దేవిశ్రీ ప్రసాద్ మాలూమ్ తెరకు, సుకుమార్ అంకుల్ మాలూమ్ తెరకు, ఓ తీన్ మేరే పీచే. పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్.
నీలో అంత వేడుందా?
అరే కన్ఫర్మ్ రా, నీకు పిచ్చిలేసిందిరా. అసలు నువ్వు మర్యాద చెప్తున్నా, నువ్వు పని చేస్తావా చేయవా?
చెయ్యా, బాయ్ బాయ్.
అరే ఆవురా, నీకు 30,000 అడ్వాన్స్ కింద 30,000 ఇచ్చినా పైసలు ఇచ్చి ఇడికెళ్ళి కదరా నువ్వు.
నీకు ఇంకో 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా, ఏమైనా ప్రాబ్లమా?
ఇచ్చుడు కాదురా నువ్వు, ఇటుకెళ్ళి ఇచ్చినాకనే కదరా నువ్వు
ఇత్తా అంటానా కదా, ఇత్తా.
ఇచ్చుడు కాదురా. రే నువ్వు మెల్లగా, నువ్వు ఆవురా, నువ్వు పైసలు ఇచ్చారు. నువ్వు పైసలు గల్ల పట్టుడేదిరా, బరాబర్ పడతా.
నువ్వు నాగల్లా పడతావు,
ఇచ్చిరా పైసలు ఇచ్చాయి.
బాంబు పెట్టి షెడ్డి షెడ్డి లేపేస్తా.
లేపేసి కాదురా రే, పైసలు ఇరమా నువ్వు.
నువ్వు గల్లోలు పెట్టి ఫస్ట్ నువ్వు.
5 రోజులు తిన్నా ఒక బత్తకు.
5 ఎకరాలు ఉన్నది, ఏం చేయాలి?
ఏం చేద్దామే, యూరియా బత్తాలతో లేపాడైంది. పొద్దున్న లేస్తే అదే sarpanch సాబ్ పత్తాను 2 బత్తాలు ఇప్పిస్తాను అడగాలి. sarpanch సాబ్ ఎటుపోయినవే?
ఏదో బైక్ అడిగి పోయినా, బైక్ అడిగి అట్లా కోలపురంలో దానం వేస్తున్నా.
జీతగాడు ఉండగా
ఈ అవ్వ ఏం జీతగాడో ఏమోనే అబ్బా, వాడు సుక్కలు చూపిస్తాడు జీతగాంతో పెద్ద వనవాసం ఉంది. వాడు పెద్ద మెంటల్గా అన్నాడు. ఏమో వానికే నేను భయపడన్నా, వాడు నాకు భయపడన్నా, నేనే వాడికి భయపడాల్సి చెప్తాను.
గానైనా దొరకడికి వచ్చినవే మరి.
ఏ గాడు ఉన్నాయంటే ఉంచుకున్నా, ఏమో ఉంచుకున్నందుకు వాడు సుక్కలు చూపిస్తాడే, వాడు ఇబ్బంది పెడుతుండు బగ్గా.
మరి ఇప్పుడు ఎట్లా చేసినా ఉన్నాడా పీకిండా?
ఏ వాడు ఉండి పాడంటే ఉన్నాడు కానీ ఏం చేయాలి, మన కోలపురంలో దానం వేయలేదు అన్నందుకు వాడే నన్ను బొచ్చ చేసి నూకేసిండు. ఇక చెప్పు కూడా సిగ్గుపోతుంది వానితోని.
ఊరిని
గంత పని ఉన్నది.
దొరకబట్టుకొచ్చినవే.
ఏం చేయాలి అబ్బాయి,
sarpanch సాబ్ అంటే ఊరంతా ఆడలు, ఆఖరికైతే జీతగాడు నూకేసిండా.
జీతాడు నూకేసిండు, ఏం చెప్పుకోవాలని చెప్పు కూడా సిగ్గుపోతుంది నీ వానితో వనవాసం ఉంది.
ఇంకెవరితోనైనా చెప్పు, ఇజ్జత్ పోతుంది. నీ అయినా మన సంగం వాడిని ఏడ దొరకబట్టుకొచ్చినావు నువ్వు?
ఏం చేయలే, ఎవరు దొరక ఏం చేయలే, వాడు ఎవరు దొరుకుతుండే నీకు తెలియదా అన్న?
సిద్దిపేటలో అపార్ట్మెంట్లో జీతం ఉండి ఇస్త్రీ చేసుకుంటుండే కింద వాడు ఆ వాచ్మెన్ ఉండి ఇస్త్రీ చేయరా అంటే వాడు ఆ ఓనర్నే బెదిరించిండట, నీ అవని అపార్ట్మెంట్ అనగా ఇప్పుడు కొని పారదెంగుతా అని.
అమ్మా
వాడు పిచ్చ పోసి కాదు అదే గానే వాడు అట్లా చెప్పిన.
నాది గట్ల ఏమనంటే కోలపురం కొలుతా, ఏమంటే నేను కొలుతా, లేకపోతే కాలు మీద కాలేసుకొని నేను పుష్ప 2 అని అంటుండే. అంటే వానితో తలకాయ నొప్పి ఉన్నది, వానితో నెత్తి నొప్పి ఉన్నది.
అయ్యో వానికి రోగం, ఏ సినిమా అవుతా ఆ సినిమాల క్యారెక్టర్గా లీనమైపోతాడు వాడు.
అరే అంతేనా?
వాడు ఇప్పుడు పుష్ప చూస్తే పుష్ప లెక్క అవుతాడు, ఏ సినిమా అవుతా ఆ సినిమా లెక్క అవుతాడు. గానే దొరకడుకొచ్చినావు ఇంకోనే ఏమైనా చూసుకో ఇక.
ఆడు ఏమని అంటే పుష్ప 2 అని అతను తలకాయ నొప్పి పెట్టుకుంటే ఇట్లా ఫోన్ పెట్టి చూసుకుంటా నేను పుష్ప 2 అంటాడు అని ఏమనంటే నన్ను ఏం చేయాలో మనకు అర్థమవుతలేదు.
ఏ
నీ అమ్మ తలకాయ నొప్పి ఉంది వానితో.
ఇంకోనికి ఆ బీఆర్ వాడు ఉన్నాడు మనకు తెలిసినోడు, మన దగ్గర పనిచేస్తున్నాం అని చెప్తే ఎవడని దొరుకుతాడేమో పట్టుకురమ్మన్నాడు.
చూడు జర మంచిగా ఉంటే నీకు వీడిని ఏం చేయాలో అర్థమవుతలేదు.
ఇక మరి ఊలే పంచాలు ఎప్పుడు చెప్తే నీ పంచాలు ఎప్పుడు కూర్చుంటే
గంతే అవుతుంది నాకు పరిస్థితి. ఏమో నేనే అందరికి భయపడితే ఊరంతా నాకు భయపడితే నేను వానికి భయపడాల్సి వస్తుంది.
ఇక మరి అట్లే ఉంటుంది.
తలకాయ నొప్పి నొప్పి వానితోని ఏం జీతాడో ఏమో, జీతాలు పెట్టుకొని నెత్తి నొప్పి
మొన్న చైర్మన్ సాబ్ కూడా కొట్టొచ్చిండట, 2 రోజులు వాడి ఇంటికాడ వస్తే.
అంతేనా? ఈ చైర్మన్ షాప్ కొట్టినా కూడా నన్ను నూకెత్తాడు. ఏం చేయాలి నీ అక్కడ నన్ను ఇజ్జత్ పోతే
అంటే వాడు పెద్ద మనుషులను కొట్టోళ్ళే మీరు జిదాలం పెట్టుకుంటారు అన్నట్టు.
చెప్తే సిగ్గుపోతుందా నా అంతా? నీ ఏం చేయాలో అర్థమవుతుంది.
దా బాబు నడువే, యూరియా బత్త ఇప్పుతాడు sarpanch సాబ్ 2 బత్తాలు.
ఇప్పి.
I'll always show up. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough.
అరే షెడ్డు మొత్తం కొలువు పోర్రా.
ఓకే మచ్చా.
అవసరమైతే ఆ పక్క పొలం కూడా కొలవండిరా, అది కూడా కొందాం.
ఏ బిడ్డ, ఇది నా అడ్డా.
ఏం చేస్తారా ఈడ?
కళ్ళు కనబడతలేవా? షెడ్డు కొలుతానా, పొద్దున నువ్వు నా గల్లా పడతావు. ఇవాళ షెడ్డు మొత్తం కొనేస్తా నేను. అరే అవతల పొలం కూడా కొలువుర్రా, అది కూడా కొనేద్దాం, అది కూడా కొనేద్దాం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అరే నీకు మామూలు కుక్క కరవలేదురా, ఎరి కుక్క కరిచింది. నీకు కన్ఫర్మ్ ఎరలేసిందిరా నీకు.
మచ్చా ఈ పక్క 30 ఫీట్లు.
చూపే బంగారమా తగ్గేదేలే. అరే ఆవురు, అరే ఆ రేషన్ షాప్ కాడికి పోతే ఆ పోరి బాగా చూస్తుందిరా.
అవు మచా.
ఆ పిల్ల ఎట్లయినా సెట్ చేయాలరా.
అవు మచా, సెట్ చేయాలి.
ఆ పిల్ల వాళ్ళ తెలిసింది మచ్చా.
ఎవరురా ఆ పిల్ల?
కొమరాయి బిడ్డ మచ్చా.
ఏం చేస్తుందిరా ఆ పిల్ల?
పత్తేర పోతుంది పుష్ప.
పత్తేర పోతుందా?
అవును పుష్ప.
ఈ ఎండకి పత్తేర పోతే కర్ర కదారా. ఓ ఫెరన్ వాళ్ళు కొనుక్కో వెయ్యిపో, పుష్ప ఇచ్చిందని చెప్పుపో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
పుష్ప ఇచ్చిందని చెప్పుపో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
పార్టీ లేదా పుష్ప?
లేదురా.
ఎందుకు పుష్ప?
పైసలు లేవు.
లోపలేం లేదు డొల్లా.
పొద్దున్నుంచి తెప్పించుకున్నావు, జాగు కొల్పించుకున్నావు, రాత్రి మంద అయిపోతాడనే వచ్చినాం కదా మచ్చ మేము. మధ్యాహ్నం పోయినావు నువ్వు ఒక్కనే ఒక తాగొచ్చినావు, ఒక బొట్టన పోసినావు మచ్చ మాకు.
నా దగ్గర పైసలు లేవురా.
నైట్ నువ్వు తాగిపిస్తా అంటేనే కదా మేము ఇద్దరం వచ్చింది కదా మచ్చ.
నేను ఇవే బయట తెచ్చుకున్నా, ఇప్పుడు ఇవి కట్ట నీకే లేవు, నేను తాగ నీకే లేవు, మీకేం తాగిపి?
అట్టెందుకు కాదు మచ్చ, నువ్వు రమ్మంటేనే వచ్చినాం మేము, పైసలు తాగిపిస్తా నైట్ తాగిపిస్తా అంటేనే వచ్చినాం కదా మచ్చ మేము.
మీరు తాగకపోతే తత్తారా?
తాగిపియాలి మచ్చ, నువ్వు తాగిపిస్తా అంటేనే వచ్చినాం మేము మధ్య నైట్ తాగిపిస్తా అంటేనే.
ఇంత పోయి నీళ్ళు తాగి వండుకోపోర్రి.
నీళ్ళు తాగాల మేము? నువ్వేమో మందు తాగుతావు, మాకేమో నీళ్ళు పోస్తావు.
అరే మీరు నీళ్ళు తాగి వండుకోపోర్రి.
తాగిపిస్తావు తాగిపిస్తావు. అరే నువ్వు ఒక్కని పోయి తాగు, నువ్వు ఒక్కని పోయి తాగుతావరా? మా తాగిపియావరా? నువ్వు ఒక్కనే పోయి తాగుతావు అరే? నువ్వు రమ్మంటే వచ్చినాం కారా మేము? అరే రమ్మంటే వచ్చినాం కారా మేము? రమ్మంటే వచ్చినాం కదరా?
నువ్వు రా, నీకేం చెప్తాను.
నువ్వు ఒక్కని పోయి తాగురా, నువ్వు మధ్యాహ్నం ఒక్కని పోయి తాగు. మాకు పోయాక ఒక బొట్టన పోసినావా? ఒక్క బొట్టన కొంచెమన్నా పోసినావా?
నీ గూడు చెదిరింది.
90.
నీకు ఎంత? 90?
90 90.
ఇదిగో తీసుకో.
ఇప్పుడు లేవు, రేపు పొద్దున్న ఇస్తా నీకు.
ఫస్ట్ పైసలు 90 తీసుకొని పోకండి. ఎవరు చేయకు నన్ను.
రేపు పొద్దున్న నమ్మకం లేదా నా మీద?
నమ్మకం గిమ్మకం ఏది లేదు. నువ్వు ఫస్ట్ పైసలు 90 తీసుకొని పోకండి. ఎవరు చేయకు.
నమ్మకం లేదా?
నమ్మకం లేదా? ఎన్ని దుకాణాలు ఉద్దరు పెట్టినావు నువ్వు? ఎన్నిసార్లు నమ్మాలా నీకు? 7 దుకాణాలు, 7 దుకాణాలు ఉద్దరు పెట్టినావు నువ్వు. ఎట్లా నమ్మాలా నిన్ను? ఈ దుకాణం కాకపోతే ఆ దుకాణం, ఆ దుకాణం కాకపోతే ఈ దుకాణం. ఇప్పుడు ఈ దుకాణానికి వచ్చినావు నువ్వు.
ఎవరు తెలుసుగా?
తెలియదు చెప్పు ఏంది?
పుష్ప.
అయితే పుష్ప అయితేనే పుష్పరాజు టూరా ఇయ్యా నీకు.
పుష్పకే నువ్వు ఇయ్య అంటున్నావులే. ఇయ్యవు కదా?
ఇయ్యా. ఏం చెప్తావురా? సపరేట్ అంతే.
సరే రైట్, చూసుకుంటా.
ఏంది నువ్వు చూసేది?
సంగతి చెప్తా.
ఎప్పుడు? రేపు అయ్యాలా? సపరేట్గా పోరా, ఇచ్చే పైసలు ఇచ్చుకున్నావా సపరేట్గా నువ్వు?
కోళ్ళు చలికి బాగా అవుతున్నాయి, జర మంట పెట్టినా ఇప్పుడు జర సెట్ అయినాయి, మంచిగా ఉన్నాయి.
పర్వాలేదు.
ఓ పుష్ప, ఓ పుష్ప, పుష్ప, వీడు పొద్దున ఏ మస్తు అదేసిండే. ఏ నాకు కొల్లపురాన్ని బాంబు పెట్టి లేపేస్తారట. వాళ్ళ మనసులో తీసుకొచ్చి మొత్తం అంత అడిగి కొలిపించి మొత్తం కొంటా అని చెప్పి పొద్దున మస్తు అడగెత్తుగారు నువ్వు పుష్ప.
తాగి మత్తులో మాట్లాడే.
అవన్నీ మనసులో పెట్టుకోకు, చలి పెడతాను 90 చెప్తే.
అబ్బో నీకు నైట్ చెప్తారు, నువ్వు పుష్పం అవుతుంది.
తప్పైంది.
ఇంకా పక్కల పొలం కూడా కొంటాను కొంచెం అంతా.
మత్తులో చెప్పిండే, తాగిన మత్తులో మాట్లాడినా జర అవన్నీ మనసులో పెట్టుకోకు. 90 చెప్పే చలి బాగా పెడతాను.
ఏ నైట్ నీకు చెప్తారా, నువ్వు పుష్పం అయితే తగ్గేలే అంటివా నన్ను.
అవేం మనసులో పెట్టుకోకన్నా. రేపంచ నేను పనికొత్తా అన్న, రేపంచ వస్తా అన్న, పనికి వస్తా అన్న, పక్క వస్తా అన్న, నీ దండం పెడతాను.
ఏ అబ్బో నీకు నైట్ నువ్వు పనికొస్తావు నమ్మకమైందిరా నువ్వు.
నువ్వు 90 చెప్పే చలి బాగా పెడతాను.
నాకు 30,000 ఇచ్చిన వీళ్ళు 30,000 ఇవ్వమంటే నాకు గల్ల పట్టిండు, నాకు ఇట్లా పట్టిండు, నాకు అట్లా పట్టిండు అని మొత్తమే నీకు బాంబు పెట్టి లేపేస్తా అంటాడు కోలపురాన్ని.
రాని 30,000 ఇచ్చే వరకు నేను వస్తానే, పనికి వస్తాను. రేపంచ వస్తానే, పనికి వస్తాను బాబు, చలి బాగా పెడతాను.
నువ్వు పనికొస్తావు నమ్మకమైందిరా నువ్వు.
వస్తాను రేపంచ పక్క వస్తానే, నమ్మన్న ఈ ఒక్కసారి నమ్మే, నేను పక్క వస్తా రేపంచ పనికి వస్తానే.
నీ మాట ఎట్లా నమ్మరా నేను? ఏ
చలి బాగా పెడతాను జర 90 చెప్పే తప్పకుండా వస్తాను, దండం పెడతాను, దండం పెడతాను.
తప్పకుండా వస్తావరా నువ్వు? రాజు ఒక 90 టీచర్ ఇటు.
Thank you జర పెట్టే, చలి బాగా పెడతాను.
అరే నువ్వు ఇట్లా చేస్తేటరు, నువ్వు పుష్ప పొద్దున మస్తు అడలు చేసిండే, ఘోరంగా చేసిండు.
తప్పైన మత్తులే తప్పైన తప్పైంది.
తప్పైంది అంటున్నా.
Thanks.
తాగే తాగు తప్పకుండా పనికి రాబోదు.
వస్తా వస్తానే
అరే నేను చెప్తున్నా, నా కోలాపురానికి కింది మీదకి కోదండం వేసి కొడతా, కోదండం వేసి కొడతా.
వస్తా అన్న, రేపంచ పక్క వెళ్ళే అన్న.
ఏమనుకున్నావు నువ్వు మళ్ళీ గిట్ల పనికి రాబోదు అంటే? తప్పకుండా రావాలి మరి నువ్వు.
Thanks అన్న, వస్తా
బాబు వస్తానే రా, తప్పకుండా రా.
వస్తా అన్న, వస్తా రేపంచ వస్తానే. అబ్బా పనోడు పనోడు లెక్కనే ఉండాలా, పనోడు ఓనర్ కావద్దా? 6 నెలలకో ఏడాదికో అబ్బా ఈ పనోడు ఓనర్ కావాల్సిందే, ఎట్లయినా అవ్వాల్సిందే.